నమః. హరి ఓం శ్రీ మహాగణధరం మహాగోత్రోద్భవస్య బుధనకుల గోత్రోద్భవస్య శ్రీ రామారావు నామధేయస్య అనురాధ రాచమడుగు నామధేయస్య శ్రవణ్ కుమార్ నామధేయస్య కమల్ కుమార్ నామధేయస్య సహ కుటుంబానాం దదః సహ కుటుంబానాం సహ వదనం సకలక్షేమస్థైర్యధైర్యవిజయాభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి ధర్మార్థ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం శ్రీమన్మహాగణాధిప సదా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యానుగ్రహ ఫల సిద్ధిరస్తు. పుష్పై పూజయామి. శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. పినాకినే నమః. సోమశేఖరాయ నమః. భస్మదళ విగ్రహాయ నమః. నీలకంఠాయ నమః. మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం సమర్పయామి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఫల మహానైవేద్యం సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం కృత్వా. హరి ఓం శ్రీకాంతాయ కళ్యాణ శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజు శ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠమాసం బుధనకుల గోత్రోద్భవులు కీర్తిశేషులు అద్దేపల్లి ఉమారాణి గారి 75వ జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు భర్త శ్రీ రామారావు గారు, కూతురు అనురాధ రాచమడుగు గారు, పెద్ద కుమారుడు శ్రవణ్ కుమార్ గారు, చిన్న కుమారుడు కమల్ కుమార్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు మహాగణాధిపతి సదా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా నిండి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు అద్దేపల్లి ఉమారాణి గారి 75వ జయంతి సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మశాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ, మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతి స్థిమితం లేనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.